చాలా సంతోషం. ఒక గొప్ప పండుగ దసరా పండుగ సందర్భంగా భవానీ మాతను 9 రోజులు అత్యంత పవిత్రంగా పూజా విధానాన్ని భక్తి శ్రద్ధలతోని మాల ధరించి నియమ నిష్టమాలతోని అంబా భవానీ యూత్ అసోసియేషన్, అదే భవానీ మాత యూత్ అసోసియేషన్ చాలా గొప్పగా ఇక్కడ దీక్ష పూని ఆ యొక్క భవానీ మాతను దినదినం ఒక్కొక్క అవతారంలో దర్శించుకోవడానికి భక్తులందరికీ ఈ అవకాశాన్ని కల్పించిన ఆ నిర్వాహకుల కమిటీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా బతుకమ్మ పండుగ సంబరాలుగా అందరికీ ధన్యవాదాలు. ముందుగా దసరా పండుగ శుభాకాంక్షలు అందరికీ. ఈ యొక్క మున్సిపాలిటీ, కొత్తూరు మున్సిపాలిటీ ప్రజలందరికీ, లీడర్లకు, ప్రతి ఒక్క పార్టీకి అందరికీ కూడా, అందరి లీడర్లను కూడా ఆ అమ్మ భవానీ మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కూడా కోరుతున్నాను.